Welcome Chandrahas.
Hi Nagendra గారు, ఎలా ఉన్నారు?
బ్రహ్మాండంగా ఉన్నానయ్యా.
వెరీ హ్యాపీ ఈరోజు మిమ్మల్ని ఇలా కలవడం. ఎప్పుడు మీరు ఎన్నో చూసాను ఇంటర్వ్యూస్.
Thank you.
So ఇలా నేనే చేస్తున్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది.
Very nice, very nice. Attitude star అని నీకు పెట్టినందుకు ఎవరు పెట్టారు అసలు నీకు యాటిట్యూడ్ స్టార్ అని?
అది అప్పుడు మనం స్టేజ్ ఎక్కాము, నా బర్త్డే రోజు మా డాడీ ప్రెస్ మీట్ పెట్టారు. నేను 3 మూవీస్ సైన్ చేశా. సో ఆ సైన్ చేసిన ఈవెంట్ అని చెప్పి ఆయన రాబోతున్నావు కదరా, డైరెక్ట్ గా సినిమా రిలీజ్ అయినప్పుడు కంటే కొంచెం ముందే నేను ఇలా రాబోతున్నా అని చెప్తే ప్రేక్షకులు ఇంకా దగ్గర తీసుకుంటారు, నేను నీ బర్త్డే సందర్భంగా నేను ఇచ్చే గిఫ్ట్ ఇదే అని చెప్పి he plan the his PR type లో అనుకొని ఆయన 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 ప్లానింగ్ అనమాట. సో ఆ ఈవెంట్ లో నేను మా డాడీ ఆ సినిమానే అవ్వకుండా నన్ను చాలా బాగా చేస్తాడు, అది చేస్తాడు, ఇది చేస్తాడు, అరే తర్వాత చెప్తారులే కదా రిలీజ్ అయినప్పుడు, మళ్ళీ ఇప్పుడే చెప్పాను. నాకు ఒక రకమైన ఫస్ట్ టైం స్టేజ్ ఎక్కున్నా కదా, షై ఫీలింగ్ ఉండింది, కొంచెం ఎంబారెస్మెంట్ ఉంది.
ఓకే.
ఎందుకంటే 30 కెమెరాలు ఉన్నాయి సార్ అక్కడ నా ముందు, అన్ని పెద్ద పెద్ద స్టాండ్లు వేసుకొని జనం ఉన్నారు, నా గురించి మాట్లాడుతున్నారు, మళ్ళా నా చదువు గురించి చెప్తున్నారు మా డాడీ, ఏం అర్థం కావట్లేదు. సో సరే ఓకే కామ్గా ఉండాలి, మా మంచి మాట్లాడారని చెప్పి నేనేదో నా మైండ్లో అటు ఇటు ఇటు అటు చూస్తుండే. దాన్ని అందరూ యాటిట్యూడ్ అనుకున్నారు. సో దాని గురించి ఫుల్ ట్రోలింగ్స్ అయిపోయి, ఆ ట్రోల్ వీడియోస్ పైన థంబ్నైల్స్ మీద కానీ, లేకపోతే ఎక్కడైనా మీమ్స్ లో కానీ, సోషల్ మీడియా, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ మనుషులు యాటిట్యూడ్ స్టార్, యాటిట్యూడ్ స్టార్ అని పెట్టారు. అప్పుడు నా ఇమీడియట్ గా నా సినిమా గ్లిమ్స్ ఒకటి రిలీజ్ చేద్దామని ప్రొడ్యూసర్ వాళ్ళు అనుకున్నారు. అప్పుడు నేను వర్క్ చేసిన సినిమాకి దాంట్లో వాళ్ళు డైరెక్ట్ గా యాటిట్యూడ్ స్టార్ అని పెట్టేశారు. నాకు కూడా తెలియదు పెట్టేంత వరకు. అది పెట్టి అంటే అప్లోడ్ చేసే ముందు నాకు పంపించారు ఫోన్లోకి, పెట్టి నాకు పంపిస్తే నేను చూసి, సార్ ఇదేం సార్ యాటిట్యూడ్ స్టార్ అని పెట్టారు, ఇంకా ఇంట్రడ్యూసింగ్ అనే ఉంది కదా అక్కడ, ఇంట్రడ్యూసింగ్ యాటిట్యూడ్ స్టార్ అని పెట్టారు, ఎవరికి అలా ఉండదు కదా సార్ అంటే, కరెక్టే సార్, మీరు ఒకసారి గూగుల్లోకి వెళ్ళి యాటిట్యూడ్ స్టార్ అని కొట్టండి, ఎవరు వస్తున్నారో మీరు చెప్పండి, మీరు రాలేదు వేరే ఏదేదో చెత్త అంతా వస్తుందంటే అప్పుడు మేము పెట్టమని చెప్పి అన్నారు. తర్వాత ఓకే సార్ ఒక్కసారి ఆలోచించుకొని చెప్తాను చెప్పి మరి మా ఫ్యామిలీ కానీ నా ఫ్రెండ్స్తో కానీ మాట్లాడా, అరే ఇలా అన్నారు రా ఏంట్రా మరి మా ఫ్రెండ్స్ అంటే వాళ్ళు, అరే నిజమే కదరా నువ్వే వస్తున్నావు యాటిట్యూడ్ స్టార్ కొడితే ప్రజలు ఇచ్చిందే కదా, అలా రావడం కూడా రేరు, వాళ్ళ నుంచి వచ్చింది కాబట్టి అది నువ్వు తీసుకోవడం మంచి విషయం అది యాక్చువల్ గా అని అంటే, కరెక్టే కదా, స్టార్డమ్ ఇచ్చిన అంటే స్టార్ ట్యాగ్ ఇచ్చారు, attitude can be good or bad, అది మన బట్టి ఉంటుంది ఇంకా.
ఫిక్స్ అయిపోయినారా?
సో యాటిట్యూడ్ స్టార్ ఇంకా ఓకే అని ఇంకా గో విత్ the flow అనుకుని వదిలేసా.
అంతేనా?
అంతే అంతే.
నీ యాటిట్యూడ్ ఏంటి అసలు యాక్చువల్గా?
అది మీరు చెప్పండి సార్, మీకు ఇప్పుడు కలిసి మాట్లాడుతున్నాం కదా, మీకు ఏమనిపిస్తుంది?
అంటే నువ్వు పాజిటివ్ యాటిట్యూడ్ ఉంది నీకు.
Yeah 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 yeah
నేను స్టేజ్ మీద చూసే కదా, మీ మదర్ కళ్ళ నీళ్ళు పెట్టుకుంటుంటే నువ్వు దగ్గరుండి తీసుకెళ్ళి మరి తీసుకెళ్ళి కుర్చీలో కూర్చోబెట్టి వచ్చావు.
yeah yeah
ఆ? నీ పనిలో నువ్వు ఉండకుండా అమ్మని కనిపెట్టావు.
అవును.
బాధపడుతోంది అంటే అఫ్ కోర్స్ అవన్నీ మీ ఫాదర్ స్టేజ్ మీద చెప్పారు అనుకో ఆనంద బాష్పాలని.
అవును.
100%. కానీ సినిమా ఇండస్ట్రీలోకి వచ్చి ఒక్క సినిమా కూడా రిలీజ్ కాకుండా టైటిల్ కొట్టేసిన హీరో నువ్వు ఒక్కడవే వరల్డ్ సినిమాలో నా ఉద్దేశం.
అవును సార్.
ఆ?
యా, అవును సార్.
ఎలా అనిపించింది నీకు అది?
చాలా హ్యాపీగానే ఉంది సార్, ఎందుకంటే నేను పాజిటివ్ గానే తీసుకుంటున్నాను దాన్ని. సో ఇంకా దాని తర్వాత ఇప్పుడు ఇది చూసి అది ఉత్తిగా పెట్టుకున్నారా అనిపిస్తే నేను డిసిషన్ కూడా తీసుకున్నాను సార్, ఒకటి గట్టి నిర్ణయం తీసుకున్నాను.
ఏంటి?
ఇప్పుడు నా ఈ సినిమా చూసిన తర్వాత ఎవరైతే ఆడియన్స్ నాకు ఇచ్చారో వాళ్ళకే నేను ఆ ట్యాగ్ కి అర్హుడు కాదు అని యునానిమస్ గా మనకు తెలిసిపోతుంది టాక్ సినిమాకి. సో దానికి అర్హుడు కాదంటే నెక్స్ట్ సినిమాలు నాకు ఆల్రెడీ రిలీజ్ ఉన్నాయి రెడీగా, పోస్ట్ ప్రొడక్షన్ జరుగుతున్నాయి అవి.
అవునంటే 2 సినిమాలు అయిపోయి
కంప్లీట్ అయిపోయినాయి. సో ఆ వాటిల్లో నేను వాళ్ళు వేద్దామని ఫిక్స్ అయి ఉన్నారు, అయినా కూడా నేను తీయించేస్తాను, ఎందుకంటే దానికి అర్హుడు కాదని ప్రజలు చెప్పిన తర్వాత మళ్ళా నేను పెట్టుకోకూడదని నేను ముందు ఈ నిర్ణయం నేను తీసుకున్నాను అనమాట.
ముందే తీసేసుకున్నావు.
అయ్యా.
ఓకే.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.